హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. నేను మీ దుర్గా. ఈరోజు మీకు ఒక దేవుడి విశిష్టత గురించి చెప్పబోతున్నాను. ఈరోజు సండే అండి. Happy Sunday to all. మా ఇంట్లో పూజ ఎర్లీ మార్నింగ్ ఈరోజు అయిపోయింది. అయితే నేను మొక్కుకున్నాను అన్నమాట, దేవుడి దగ్గరికి టెంపుల్కి వస్తానని.
పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్తున్నాము కాళికామాత దర్శనం చేసుకోవడానికి.
ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము, అందుకనే మీకు నేను చెప్తున్నాను.
బాయ్.
ఇప్పుడు టెంపుల్కి వెళ్దాం పదండి. వచ్చేసామండి టెంపుల్కి. ఇది మియాపూర్లో ఒక అమ్మవారి టెంపుల్, దుర్గమ్మ. అయితే ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు అన్నమాట. ఇక్కడ ఏది మొక్కుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. మొక్కుకొని ముడుపు కట్టుకోవాలి. ఇది చూడండి కాళీమాత అమ్మవారి అద్భుత రూపాన్ని. అసలు మనము ఈవినింగ్ టైంలో చూస్తే కనుక కళ్ళు చెదిరిపోతాయి, అమ్మవారు అట్లా కనిపిస్తుంది. ఆ ముందు హోమం వెలుగుతూ ఉంటుంది బగబగమని. అప్పుడు చూడాలి కనుక భయం వేస్తుంది, ఒళ్ళంతా దద్దుర్లు పుడతాయి, ఆ టైప్లో ఉంటుంది అనమాట. డే టైం కాబట్టి ఇప్పుడు నార్మల్గా ఉంది, కానీ ఇక్కడ చాలామంది భక్తులు చూడండి. మెయిన్గా అమ్మవారు, మెయిన్ అమ్మవారు దుర్గామాత. వచ్చేసాను ఇక్కడికి, పూజ కూడా జరిపించుకున్నాను, అవుతుంది. అయితే ఇక్కడ చాలా విశిష్టత అన్నమాట. అమ్మవారు చాలా సత్యం, ఏది మొక్కుకుంటే అది ఖచ్చితంగా అవుతుంది ముడుపు కట్టి. ఇది జంట నాగులు ఇక్కడ ఉంటాయి మొత్తంగా. ఈ అమ్మవారి కాళీమాత. ఈ టెంపుల్ ఒకసారి మీ అందరికీ చూపిద్దామని చెప్పి మీ ఇలా వీడియో చేశానండి. ఇది యమధర్మరాజు, చిత్రగుప్తుడు, పంచముఖ ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ కొలువై తీరున్నారు. మహాశివుడు, దుర్గామాత అర్చన జరుగుతుంది, కుంకుమార్చన ఆ రోజు. పక్కనే వచ్చేసి అన్ని జంట నాగులు ఉంటాయండి. ఇక్కడ అందరు మొక్కుబడి చేసుకున్న వాళ్ళు వాళ్ళ మొక్కు నెరవేరితే ఈ జంట నాగుని ప్రతిష్ఠించారు అనమాట. అది ఇవన్నీ అలాగే ప్రతిష్ఠించినవి. అందరు మొక్కుబళ్ళు వాళ్ళ మొక్కు నెరవేరితే వాళ్ళు వచ్చి ఇక్కడ కూడా దుర్గామాత పెద్ద విగ్రహం. ఈ నాగదేవుళ్ళు అందరూ అంతే, అన్నీ ప్రతిష్ఠించినవి. ఇందులో మాది ఒకటి ఉంది, జస్ట్ చూపిస్తున్నాను ఉండండి, వచ్చేస్తుంది. ఇక్కడే పక్కన ఉంది. మాది వచ్చేసి ఇక్కడ సెకండ్ది, నేను ప్రత్యేకంగా తీసాను అనమాట. అందుకని ఇక్కడ వచ్చేసి ఒక 3 ఫీట్ అండి మాది, నేను చేయించింది. ఇగో మా ఆయన మొక్కుతున్నాడు కదా, ఇది నేను చేయించింది అనమాట, నేను చేయించింది. అయితే ఇది రాగి చెట్టు, పెద్ద రాగి చెట్టు ఉంది అక్కడ, చాలా బాగుంటుంది. ఇంకొక పెద్ద నాగేంద్రుడు పడగతో ఉన్న ఒక విగ్రహం అంటారు కదా అది. Thank you అండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఇంటికి వెళ్తున్నాము, పూజ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళేటప్పుడు మటన్ చికెన్ తీసుకెళ్ళినాము. గోంగూర చికెన్, గోంగూర మటన్ రెండు కలిపి వండాను. ఇంకా చూడండి, అందరం కలిసి హ్యాపీగా భోంచేసుకున్నాము. Thank you so much అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, share and subscribe. Thank you so much.